హాయ్ ఫ్రెండ్స్, బౌన్స్ బ్యాక్ ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ కూడా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు, అదేవిధంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు కోరుకుంటున్నటువంటి అన్ని కోరికలు, మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ మీకు దక్కాలని, ఈ సంవత్సరం హ్యాపీగా మీరు ఉండాలని కోరుకుంటున్నాను, దేవుని ప్రార్థిస్తున్నాను. ఇక ఈ టాపిక్ వచ్చేసి మీకు ఒక మంచి వీడియోతోన మంచి ఇన్ఫర్మేషన్తోన మీ ముందుకు వస్తున్నా. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మంచి కంటెంట్, వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు అర్థమై ఉంటుంది. GPO గ్రామ పాలన అధికారి. ఒకప్పుడు విఆర్ఓగా ఉన్నటువంటి VRO విఆర్ఏ వ్యవస్థ స్థానంలో వస్తున్నటువంటి కొత్త వ్యవస్థ. కొత్తది అంటే కొత్త పేరు, కానీ వ్యవస్థ మాత్రం పాతదే. గ్రామ పాలన అధికారి GPO recruitment 2025. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతము ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు, విడుదలవుతున్నటువంటి జీవోలను చూసిన తర్వాత చాలామంది అభ్యర్థులు అనేక రకాల డౌట్స్ అడిగారు. నాకు నా టెలిగ్రామ్ అంటే పర్సనల్ చాట్లో అయితే పోటెత్తిన మెసేజెస్ కూడా. సో రకరకాల డౌట్స్ అడుగుతున్నారు. అవన్నీ చూసి మీ యొక్క డౌట్స్ ఏమున్నాయో వాటన్నిటిని నేను ఎంక్వైరీ చేయడం జరిగింది. నేను నాకున్నటువంటి సోర్సెస్ ద్వారా చాలా డీప్గా చాలా మంచి అనాలిసిస్ చేసి ఈ వీడియో ద్వారా ముందుకు వస్తున్నా. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చిన తర్వాత మీరు లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి వీడియోని. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని ద్వారా మంచి అప్డేట్స్ అనేవి మీకు అందుతాయి. ఇక మన బౌన్స్ బ్యాక్ ఛానల్ అనగానే కొంత ఆలస్యంగా వీడియోలు వచ్చినప్పటికీ కూడా మీకు మంచి క్వాలిటీ, మంచి క్వాంటిటీ, మంచి క్లారిటీతోన వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. ఏదైనా సరే నేనే స్వయంగా అనాలిసిస్ చేసి చాలా డీప్గా తెలుసుకున్న తర్వాతనే వీడియోస్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక మన బౌన్స్ బ్యాక్ ఛానల్ సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉంది. అందులో మీకు మంచి మెసేజెస్, అదేవిధంగా మోటివేషనల్ ఇన్ఫర్మేషన్స్ మీకు షేర్ చేస్తుంటాను. అనేక రకాల అంశాలపైన అక్కడ మీకు రెస్పాండ్ అవుతుంటాను. కాబట్టి మీరు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక బౌన్స్ బ్యాక్ ఛానల్ యాప్ కూడా ఉంది. యాప్లో మీకు రకరకాల కోర్సెస్ ఉంటాయి. గ్రూప్స్కు సంబంధించి కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ సంబంధించి కావచ్చు. ఇక రాబోతున్నటువంటి GPO నోటిఫికేషన్కి సంబంధించి కూడా 1-2 డేస్లో మీకు కోర్స్ అనేది లాంచ్ అవుతుంది. మోస్ట్లీ టుమారో, రేపైతే కోర్స్ లాంచ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, లేదంటే ఈరోజు సాయంత్రం కానీ కోర్సు లాంచ్ అవుతుంది. దాని డీటెయిల్స్ కూడా మీకు ఒక వీడియో రూపంలో చెప్పిన తర్వాతనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. యాప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు డౌన్లోడ్ చేసి అయితే పెట్టుకోండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి. గ్రామము మీన్స్ రెవెన్యూ గ్రామము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలలో రెవెన్యూ గ్రామాలన్నీ కలిపి వాటన్నిటికీ కూడా ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క రెవెన్యూ అధికారిని నియమించాలి, రెవెన్యూ అధికారిని పని చేయించాలి అనే ఉద్దేశంతోనే ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రిక్రూట్మెంట్ ఇది. సో మొత్తంగా 10,954 గ్రామాలకు రెవెన్యూ గ్రామాలకు ఉద్యోగులు కావాలి, ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క రెవెన్యూ అధికారి కావాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం జరిగింది. అయితే వీళ్ళను ఎట్లా రిక్రూట్మెంట్ చేసుకోవాలి అనే దానిపైన రెండు రకాల పాసిబిలిటీస్ ఉన్నాయి, రెండు రకాల కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి పాత VRO వీఆర్ఏల నుంచి నియామకం. ఎందుకు పాత వాళ్ళ నుంచి తీసుకుంటున్నారు అని అంటే, గతంలో గత ప్రభుత్వము రెవెన్యూ వ్యవస్థలో కీలకమైనటువంటి గ్రామీణ స్థాయిలో అత్యంత మంచి రోల్ ప్లే చేసేటువంటి VRO వీఆర్ఏలను రద్దు చేసి, వ్యవస్థను రద్దు చేసి వాళ్ళను ఇతర అనేక డిపార్ట్మెంట్స్లో సర్దుబాటు చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత ప్రస్తుత ప్రభుత్వము ఎన్నికల కంటే ముందు, ఎలక్షన్స్ కంటే ముందు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గతంలో పనిచేసిన వీళ్లకు మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని పునరుద్ధరిస్తాము, మీ వ్యవస్థను పునరుద్ధరిస్తాము, మళ్ళీ మిమ్మల్ని రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి తీసుకుంటామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అందుకే దానికి అనుగుణంగానే ఈ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి GPO ఏదైతే ఉందో 10,954, వీటిలో ప్రధాన అంటే ముందు ఫస్ట్ ప్రయారిటీ అంటాం కదా, మొదటి ప్రాధాన్యత వచ్చేసి పాత VRO వీఆర్ఏలకు ఇస్తున్నారు. వాళ్ళను నియామకం చేసుకోవడం అయితే జరుగుతుంది. అలా నియామకం చేసుకున్న తర్వాత ఒకవేళ 10,954 మొత్తం ఫిలప్ అయిపోతే ఇక మిగిలవు. కానీ 10,954 మంది ఫిలప్ కాకపోతే పాత వాళ్ళ నుంచి మిగిలినవి ఏవైతే ఉంటాయో వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియామకం చేసుకోవడం అయితే జరుగుతుంది. అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్కి మిగిలిన వేకెన్సీస్ని నోటిఫై చేసి వాళ్ళకు పర్మిషన్స్ ఇస్తే పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ ద్వారా ఒక రిక్రూట్మెంట్ అయితే చేపడుతుంది. ఎగ్జామ్ కండక్ట్ చేసి పాత విధానం కావచ్చు, లేదంటే కొత్తగా ఏదైనా విధానం తీసుకొచ్చి ఎగ్జామ్ని కండక్ట్ చేసి రిక్రూట్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. ఇది రెండు పాసిబిలిటీస్, రెండు ప్రాసెస్. అయితే ఇందులో ఈ ఫస్ట్ వన్ ఏదైతే ఉందో పాత VRO వీఆర్ఏల నియామకం అనేది కంప్లీట్ అయిన తర్వాతనే ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి పాత వాళ్ళకు అనేది తెలిసిన తర్వాతనే లెక్క తేలుతుంది క్లియర్గా. అంటే 2000 మంది జాయిన్ అవుతారా, 3000 మంది జాయిన్ అవుతారా, 10,000 మంది మొత్తం జాయిన్ అవుతారా, ఆ లెక్క తేలిన తర్వాత మిగిలేవి అన్నీ 1000 మిగులుతాయా, 2000 మిగులుతాయా, 6000 మిగులుతాయా, అలా లెక్క తేలిన తర్వాతనే డైరెక్ట్ రిక్రూట్మెంట్కి అవకాశం ఉంటుంది. రిక్రూట్మెంట్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఈ పాత వీఆర్ఓల సర్దుబాటు మీన్స్ వాళ్ళని తిరిగి వెనక్కి రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి తీసుకున్న తర్వాతనే జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి ఒకసారి మనము ఏమేం జరిగింది ఇప్పటివరకు ఒకసారి గమనించినట్లయితే డిసెంబర్ 2024లో కొంత ప్రాసెస్ అనేది జరిగింది. అందులో మనకు ఒక గూగుల్ ఫామ్స్ ఉంటాయి కదా, గూగుల్ షీట్స్ ద్వారా VRO వీఆర్ఏలకు విల్లింగ్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. విల్లింగ్ ఆప్షన్ అంటే ఎంతమంది VRO వీఆర్ఏలు అంటే గతంలో VRO వీఆర్ఏలుగా ఉండి ప్రస్తుతం ఇతర డిపార్ట్మెంట్స్లో జూనియర్ అసిస్టెంట్లుగా, రికార్డ్ అసిస్టెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎంతమందికి తిరిగి రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి గ్రామస్థాయి అధికారి ఉద్యోగంలోకి రావడానికి ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి కండక్ట్ చేశారు. టోటల్ అప్లికేషన్స్, మొత్తం అప్లికేషన్స్ 11,783 వచ్చినవి. అందులో నెట్ అప్లికేషన్స్ అంటే వ్యాలిడ్ అయినటువంటి అప్లికేషన్స్ 9,654. కొంతమంది డబుల్ అప్లికేషన్స్ చేశారు, కొంతమంది డూప్లికేట్ అప్లికేషన్స్ చేశారు. ఇవన్నీ కూడా ఈ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ బయటకు రాకంటే ముందే నేను మన బౌన్స్ బ్యాక్ ఛానల్లో వీడియో రూపంలో చెప్పడం జరిగింది. ఎంక్వైరీ చేసి చాలామంది డబుల్ అప్లికేషన్స్, డూప్లికేట్ అప్లికేషన్స్ చేశారని కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు సో మొత్తంగా 9,654 వ్యాలిడ్ అప్లికేషన్స్ ఉన్నాయి. అందులో కూడా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూసినట్లయితే ఇంటర్మీడియట్ లేదా అంతకంటే ఎక్కువ, అంటే గ్రాడ్యుయేషన్ ఉండొచ్చు, లేదంటే మినిమం ఇంటర్మీడియట్ అనే క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు కేవలము 6,162 మంది మాత్రమే ఉన్నారు. అంటే అప్లికేషన్ పెట్టిన వాళ్ళు, అప్లికేషన్ పెట్టి అందులో ఇంటర్మీడియట్ లేదా అంతకంటే ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు 6162, 6162. అయితే ఆ తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చ్ వరకు కూడా మొత్తం ఈ 2-3 నెలల కాలం మొత్తం కూడా ఈ డేటా మీదనే, ఇక్కడ ఉన్నటువంటి డేటా మీదనే మనకు వీడియోలు కానీ, అంటే నేను కావచ్చు ఇతర ఛానల్స్ కావచ్చు, అనాలిసిస్ చేయడం జరిగింది. మొత్తంగా possible vacancies for direct recruitment as per this information, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము పాసిబిలిటీ ఎంత ఉండింది అంటే 4792 ఎగ్జాక్ట్గా. ఇంకా కాస్త ఎక్కువ అటు ఇటుగా అంటే కొంత పెరిగినా కొంత తగ్గినా 4500 నుంచి 5000, 4500 నుంచి 5000 వేకెన్సీస్తో నోటిఫికేషన్ రావడానికి, అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం వేకెన్సీస్ ఉండే పరిస్థితి ఏర్పడింది. పైగా ఒక 1000 మందిని సర్వేయర్లను కూడా వీళ్ళ నుంచి తీసుకుంటే ఇంకొక 1000 యాడ్ అయ్యే అవకాశం, అంటే 4500 నుంచి 6000 మధ్యలో వేకెన్సీస్ ఉండొచ్చు అనే ఒక ప్రాథమిక అంచనాకు రావడం జరిగింది. నేను కూడా వీడియోస్ చేసిన. అదేవిధంగా అలా వస్తే కనుక జిల్లాల వారీగా వేకెన్సీస్ ఎన్ని ఉంటాయి అనే దానిపైన కూడా డిస్టిక్ వైజ్ ఎక్స్పెక్టెడ్ వేకెన్సీ అనేది కూడా రీసెంట్గా ఒక వీడియో చేసిన చాలామంది చూశారు. దాన్ని ఇతర అనేక ఛానల్ వాళ్ళు కూడా సేమ్ డేటాని కొంత అటు ఇటుగా మార్చి వీడియోస్ చేయడము, టెలిగ్రామ్ గ్రూప్స్లో షేర్ చేయడం కూడా జరిగింది. అయితే అదంతా కూడా ఈ పాత ఇన్ఫర్మేషన్ ప్రకారము, అంటే ఈ డిసెంబర్లో ఇక్కడ ఉంది కదా స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమే, అంటే పాత పరిస్థితుల ప్రకారము. మరి ఇప్పుడు ఏంటి సార్ అంటే మొత్తం చేంజ్ అయిపోయింది. రీసెంట్గా వచ్చినటువంటి జీవో నెంబర్ 129 129 జీవో ప్రకారము ఈ సినారియో మొత్తం చేంజ్ అయిపోయింది. ఈ ఓల్డ్ డేటా అంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెట్ అప్లికేషన్స్, అందులో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, మిగిలే వేకెన్సీస్, ఇవంతా కూడా ఇప్పుడు యూజ్లెస్ అని చెప్పలేం, కానీ కరెక్ట్గా వీటిని తీసుకొని మనం అనాలిసిస్ చేయడానికి లేకుండా పోయింది ఆ జీవోల ప్రకారము. మరి ప్రస్తుతం పరిస్థితి ఏంటి అనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, ప్రస్తుతం చూసినట్లయితే మార్చ్ 2025లో, అంటే ఈ నెలలో, ఈ మార్చ్ 25లో మనకు రెండు జీవోలు వచ్చినాయి. ఒకటి ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి జీవో నెంబర్ 41, 41వ జీవో 22 మార్చి నాడు వచ్చింది. ఈ జీవో ఏంటంటే మనకి ఇస్తున్న clarity, creation of 10,954 GPO jobs. ఇన్ని రోజుల వరకు మనకు GPO 10,954 ఉద్యోగాలు రాబోతున్నాయి, వీటిని నియమించబోతున్నారు అనేది సమాచారం మాత్రమే ఉంది, కానీ దానికి అఫీషియల్గా ఒక ఆర్డర్ అంటూ లేదు. సో ఆ అఫీషియల్ ఆర్డర్ ఏదైతే ఉందో వాటిని క్రియేట్ చేస్తున్నటువంటి జీవో అయితే మనకు జీవో నెంబర్ 41 రూపంలో ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుంచి రావడం జరిగింది. సో ఇది కన్ఫర్మ్ అయిపోయింది, 10,954 ఫిక్స్ అయిపోయింది. ఇక ప్రయారిటీ అనేది ఆ జీవో ప్రకారం కూడా priority given to old VRO VRS, అంటే వీళ్ళను పాత VRO విఆర్ఏల నుంచి రిక్రూట్మెంట్ వాళ్ళ ఆప్షన్స్ తీసుకొని రిక్రూట్మెంట్ చేయాలనే విధంగా అందులో ఉంది. అయితే దానికి అనుబంధంగానే దానికి అది వచ్చిన తర్వాత మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి జీవో, ఈ జీవో నెంబర్ 129 129 జీవో 29 మార్చి నాడు వచ్చింది. ఇది వచ్చేసి ఇక రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎందుకంటే ఇది రెవెన్యూ ఉద్యోగాలు కాబట్టి ఆ డిపార్ట్మెంట్ నుంచి CCLA నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. ఇది వచ్చేసి మనకు అనేక అంశాలపైన క్లారిటీ ఇచ్చింది. ఇది పాత VRO విఆర్ఏలను జీపీఓలుగా రిక్రూట్మెంట్ చేసుకోవడం కోసం వచ్చినటువంటి జీవో మాత్రమే. అంటే మిగిలిన వేకెన్సీస్ని ఎట్లా భర్తీ చేస్తారు, ఎప్పుడు భర్తీ చేస్తారు, అనేది అందులో లేదు. కేవలము ఓల్డ్ VRO VRS చేత నియామకం ఎంతవరకు జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనే దానిపైన మాత్రమే ఉంది. అయితే ఇది అయిపోయిన తర్వాత మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇందులో మనకి ఇచ్చిన క్లారిటీ ఏంటి? ఒకటి point number 1, method of appointment. Appointment ఎట్లా ఇస్తారు? మెథడ్ ఏంటంటే పాత VRO VRL చేత నియామకం ఉంటుంది. క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళను మాత్రమే, అంటే ఇదే జీవోలో క్వాలిఫికేషన్స్ ఏవైతే పెడుతున్నారో, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏదైతే ఉందో దాన్ని సాటిస్ఫై చేసిన వాళ్ళను మాత్రమే తీసుకుంటారు పాత VRO VRAలను అని చెప్పేసి ఈ పాయింట్ నెంబర్ 1 మనకు క్లారిటీ ఇచ్చింది. ఇక రెండవది వచ్చేసి ఎలిజిబిలిటీ క్రైటీరియా. పాయింట్ నెంబర్ 2 వచ్చేసి ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఇందులో గ్రాడ్యుయేషన్ అన్నారు, అంటే డిగ్రీ, ఏదైనా డిగ్రీ గ్రాడ్యుయేషన్ లేదా intermediate plus 5 years service in revenue department. అంటే మనకు కొంతమంది VRO VROలుగా చేసిన వాళ్ళు డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మనం ఇంతకుముందు డిసెంబర్లో విల్లింగ్ ఆప్షన్లో వచ్చినటువంటి డేటాలో కూడా చూసాం. అలా గ్రాడ్యుయేషన్ ఉన్నటువంటి వాళ్ళకు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their service, అంటే వాళ్ళ సర్వీస్తో సంబంధం లేకుండా డైరెక్ట్గా, అంటే వాళ్ళకు గ్రాడ్యుయేషన్ ఉంది కాబట్టి వాళ్ళు 1 year VROగా చేసినా, 6 months చేసినా, 1 month చేసినా, జస్ట్ జాయిన్ అయ్యి ఉన్న VROగా వాళ్ళు కనుక లేదంటే VRA కనుక అయ్యి ఉంటే వాళ్ళను గ్రాడ్యుయేషన్ ఉంది కాబట్టి తీసుకుంటారు. అలా కాకుండా ఇంటర్మీడియట్ మాత్రమే ఉంటే అలాంటి VRO VRAలను సర్వీస్ కూడా చూస్తారు. ఆ సర్వీస్ వచ్చేసి 5 years minimum ఉండాలి, 5 years are above అలా ఉంటే తీసుకుంటారు. ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఓకే, ఇందులో మనకు గ్రాడ్యుయేషన్ లేదా ఇంటర్మీడియట్ అనేది క్లారిటీ వచ్చింది. అంతకంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, 10th మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ లేదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇప్పుడు ఎలిజిబిలిటీ అయితే ఇవ్వరు. ఇది ఒక క్లారిటీ. ఇక జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కూడా గురించి కూడా ఇచ్చారు. Job responsibilities, job profile 9 points ఇచ్చారు. అవన్నీ మనం తర్వాత ఇంకొక ప్రత్యేక వీడియోలో డిస్కస్ చేసుకుందాము. అయితే అవన్నీ కొత్తగా ఏమనిపించలే నాకు. పాత VRO VRAలు ఏవైతే డ్యూటీస్ ఫంక్షన్స్ ఏవైతే ఉండేనో అవే చేస్తున్నారు, అవే ఇక్కడ కనిపిస్తున్నాయి, ఆల్మోస్ట్ అవే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కొత్తగా నాకేమనిపించలేదు. అయినప్పటికీ కూడా వాటిపైన డీటెయిల్గా మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికి అది పక్కన పెడదాం. ఓకే, ఇక సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. స్క్రీనింగ్ టెస్ట్ అంటే ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అంటే intermediate plus 5 years experience in revenue department, లేదా డిగ్రీ అండ్ డిగ్రీ ఉండి గ్రాడ్యుయేషన్ ఉండి రెవెన్యూలో VRO VRAగా చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఎగ్జామ్ కూడా ఉంటుంది. అంటే డైరెక్ట్గా తీసుకోరు, మళ్ళీ ఒక స్క్రీనింగ్ టెస్ట్ పెడతారు. అందులో మనకు ఆబ్జెక్టివ్ ఉండొచ్చు, లేదంటే డిస్క్రిప్టివ్ ఉండొచ్చు. నేనైతే డిస్క్రిప్టివ్ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నా. ఎగ్జామ్ దేని గురించి ఉంటుంది, ఎవరు కండక్ట్ చేస్తారంటే CCLA నుంచే ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ప్రాసెస్ జరుగుతుంది, ఎగ్జామ్ జరుగుతుంది. అది వచ్చేసి మనకు డిస్క్రిప్టివ్లో ఉన్న, ఆబ్జెక్టివ్లో ఉన్న, ఏ విధంగా ఉన్నా కూడా క్వశ్చన్స్ అనేటివి ఇప్పుడు జాబ్ అంటే ఈ జాబ్ ప్రొఫైల్ ఏదైతే ఉందో, రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే మనకు మెన్షన్ చేశారో దాని రిలేటెడ్గానే ఉంటాయి. అంటే గతంలో VROగా VRAగా పని చేశారు కాబట్టి దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉందా లేదా అని దానిపైన టెస్ట్ చేయడం జరుగుతుంది, క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అలా ఎగ్జామ్ పెట్టిన తర్వాత క్వాలిఫై అవుతారు కదా, క్వాలిఫై ఎంతమంది అయితే అంతమందిని మాత్రమే తీసుకుంటారు. అంటే 10,954 ఉన్నాయి కదా అని చెప్పేసి 10,954 మందిని అందరినీ తీసుకోరు. ఎంతమంది క్వాలిఫై అయితే ఉన్న జాబ్స్ 10,954, కానీ అందులో ఇంటర్ లేదా డిగ్రీ ఉండి, ఇంటర్ అయితే ప్లస్ 5 years experience ఉండి, మళ్ళీ ఈ ఎగ్జామ్ కూడా క్వాలిఫై అయితే కనుక అప్పుడు మాత్రమే తీసుకుంటారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లా ఉండొచ్చు క్వశ్చన్స్ అంటే ఈజీ లెవెల్లోనే ఉండొచ్చు, వాళ్ళ జాబ్కి సంబంధించి వాళ్ళ ఎక్స్పీరియన్స్కి సంబంధించి ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రెవెన్యూలో మనకు ల్యాండ్స్ ఉంటాయి, ల్యాండ్స్లో రకరకాల కేటగిరీస్ ఉంటాయి, అందులో ఆ వాటిపైన క్వశ్చన్ అడగొచ్చు. ఎగ్జాంపుల్గా చెప్తున్నా మీకు అర్థం కావడం కోసము. అంటే మనకు పట్టా భూములు అంటే ఏంటి, అటవీ భూముల గురించి, అదేవిధంగా అసైన్డ్ భూముల గురించి, లావుని పట్టా గురించి, ఇలా అదేవిధంగా మ్యూటేషన్ గురించి, సక్సెషన్ గురించి, ఇలా రకరకాల వాటిపైన, చెరువు భూములు, శిఖం భూములు ఉంటాయి కదా, అలా ల్యాండ్స్ పైన, గ్రామ రెవెన్యూ అకౌంట్స్ పైన, సర్టిఫికెట్స్ పైన, అదేవిధంగా ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ ఉంది, ఈడబ్ల్యూఎస్కి లిమిట్ ఎంత, వాటితో పాటు మనకు ఇంకొన్ని అంటే ఓబీసీ కావచ్చు, నాన్ క్రిమిలేయరు లిమిట్ ఎంత, ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిపైన క్వశ్చన్స్ అడగొచ్చు. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా అడుగుతారని కాదు, ఎగ్జాంపుల్. ఆ విధంగా questions either objective or descriptive పెట్టిన తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. అప్పుడు ఎంతమంది మిగిలి వస్తే అంటే ఆ లెవెల్స్ అన్ని దాటి వచ్చే వాళ్ళు 1000 ఉంటారా, 2000 ఉంటారా, 3000 ఉంటారా అనేది తర్వాత డిసైడ్ అవుతుంది. ఆ తర్వాత వాళ్లకు authority for selection and appointment అని చెప్పేసి ఫిఫ్త్ పాయింట్ ఉంది కదా, అథారిటీ ఎవరంటే CCLA, chief commissioner of land administration నుంచి మనకు అపాయింట్మెంట్స్, మనకు మీన్స్ ఇక్కడ పాత VRO వీఆర్ఏలకు అపాయింట్మెంట్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వెళ్ళి ఆ జాబ్స్లో జాయిన్ అయ్యి గ్రామ పాలన అధికారిగా ఉద్యోగ బాధ్యతలు చేపడతారు. ఇదంతా జరగాలి. జరిగిన తర్వాత వీళ్ళకి సంబంధించి ఇంకొక పాయింట్ మెన్షన్ చేశారు, సర్వీస్ కండిషన్స్. ఇది అత్యంత ముఖ్యమైనది. ఏంటంటే సర్వీస్కి సంబంధించి రూల్స్ ఏంటి, వాళ్ళ పే స్కేల్ ఏంటి, శాలరీ ఏంటి, వాళ్ళ సర్వీస్ సీనియారిటీ ఏంటి అనే దానిపైన సిక్స్త్ పాయింట్లో ఇచ్చారు. ఇది వచ్చేసి ప్రస్తుతం కొంత నిరాశ, ఎవరికి పాత VRO వీఆర్ఏలకు నిరాశగా ఉన్నటువంటి అంశము. దీనివల్ల డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు కొంత బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఓకే, సో చూసినట్లయితే సర్వీస్ రూల్స్ త్వరలో, సర్వీస్ రూల్స్ వచ్చేసి మనకు త్వరలోనే అంటే ఏముంటాయి రూల్స్ అనేటివి వాళ్ళు విడుదల చేయనున్నారు. ఇక పే స్కేల్ వచ్చేసి ప్రస్తుతం ఉన్నవి అంటే పాత వీఆర్ఓలు కొంతమంది 30 ఏళ్ళ సర్వీస్ ఉంది, కొంతమందికి 10 ఏళ్ళ సర్వీస్ ఉంది, కొంతమందికి 5 ఏళ్ళ సర్వీస్ ఉంది. ఆ నేపథ్యంలో కొందరికి జూనియర్ అసిస్టెంట్ స్కేలే, ఇప్పుడు వాళ్ళు జూనియర్ అసిస్టెంట్ లేదా రికార్డ్ అసిస్టెంట్గా చేస్తున్నట్లయితే జూనియర్ అసిస్టెంట్ అనుకుందాం, 24,280 స్కేల్ ఉంటుంది, 24,280 స్టార్టింగ్ ఉంటుంది. ఈ స్కేల్ ఏదైతే ఉందో అందులో వాళ్ళు 30 ఏళ్ళ సర్వీస్ ఉంటే వాళ్ళు చాలా ఇంక్రిమెంట్స్ తీసుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకు 30 పైన 40,000 పైన కూడా శాలరీ బేసిక్ పే ఉండొచ్చు. అలా ఉంటాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది వాళ్ళ సీనియారిటీని బట్టి, కాబట్టి అవే వర్తిస్తాయి. అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే పే ప్రొటెక్షన్ ఉంటుంది. అంటే వాళ్ళు ఇప్పుడు ఎంత శాలరీ అయితే తీసుకుంటున్నారు అంటే వాళ్ళు జూనియర్ అసిస్టెంట్గా ఉన్నప్పటికీ కూడా 60,000 శాలరీ కనుక మంత్లీ తీసుకుంటే ఇప్పుడు కూడా 60,000 వస్తుంది, 40,000 తీసుకున్న వాళ్ళకి 40,000 వస్తుంది, 30,000 తీసుకున్న వాళ్ళకి 30,000 వస్తుంది. ఆ విధంగా స్కేల్ అనేది వాళ్ళకు ఉంటుంది. ఓకే, శాలరీ ప్రస్తుతం ఉన్నవే ఉంటాయి, ఇక్కడ ఏ డౌట్ లేదు, ఏ వివాదం లేదు. అయితే పాయింట్ సి వచ్చేసి అత్యంత ముఖ్యమైనది. ఇందులో సీనియారిటీలో పాత సర్వీసు లెక్కింపు ఉండదు. అంటే ఇప్పుడు GPO 10,954 మందిని తీసుకుంటే అందులో సీనియారిటీకి సంబంధించి పాత సర్వీసు ప్రకారం తీసుకోరు. అంటే అందరూ కూడా జీరో సర్వీస్ నుంచి స్టార్ట్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏప్రిల్ 22 తారీఖు రోజున, నేను ఏదో శాంపుల్ డేట్ తీసుకున్నా, అది ప్రత్యేకంగా ఏం లేదు. ఏప్రిల్ 22 తారీఖు రోజున ఒక 3000 మంది జీపీఓలు పాత VRO VR నుంచి జాయిన్ అయ్యారు అనుకుందాం. ఆ 3000 మందిలో కొందరికి 35 ఏళ్ళ సర్వీస్ ఉండొచ్చు, గతంలో VRO వీఆర్గా చేసిన వాళ్ళు, కొంతమంది 2018 నోటిఫికేషన్ ద్వారా వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి 4 ఏళ్ల సర్వీసే ఉండొచ్చు, 5 ఏళ్ల సర్వీసే ఉండొచ్చు, 3 ఏళ్ల సర్వీసే ఉండొచ్చు, కొంతమందికి 10 ఏళ్ల సర్వీస్ ఉండొచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అలా ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఆ ఎక్స్పీరియన్స్, ఆ సీనియారిటీ అయితే ఇక్కడ వర్తించదు. మరి ఎలా వర్తిస్తుంది అని అంటే త్వరలో సర్వీస్ రూల్స్ ఏవైతే రాబోతున్నాయో దాని ప్రకారమే వర్తించడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే చాలామంది, అంటే గతంలో మనకు 6162 మంది విల్లింగ్ ఇచ్చారు కదా ఇంటర్ డిగ్రీ ఉన్న వాళ్ళు. అలా ఇంటర్ డిగ్రీ లేదా డిగ్రీ ఉన్న 6162 మందిలో కూడా 50 to 70% drop అవుతున్నారు. Very very important point. 50 to 70% drop అవుతున్నారు. అంటే జాయిన్ అవ్వట్లేదు, జాయిన్ అవ్వము, మేము ఎగ్జామ్ రాయము, జాయిన్ అవ్వము, ప్రస్తుతం ఉన్న డిపార్ట్మెంట్లోనే ఉండిపోతాము అని చెప్పేసి చెప్తున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఏంటి అనేది మళ్ళీ డిస్కస్ చేద్దాము. ఓకే, సో అలా చాలామంది డ్రాప్ అవుతున్నారు కాబట్టి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఖచ్చితంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుందా సార్ అంటే 100% ఉంటుంది. అది ఈ రోజు ఉంటుందా, రేపు ఉంటుందా, నెలకు ఉంటుందా, 2 నెలలకు ఉంటుందా, 6 నెలలకు ఉంటుందా, సంవత్సరం ఉంటుందా అని పక్కన పెడితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఏ రోజు ఒక రోజు అయితే ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మిగిలిన పోస్టులను భర్తీ చేస్తారు. మిగులుతాయా సార్ అంటే ఖచ్చితంగా మిగులుతాయి. మళ్ళీ ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను ఎట్లనో. సో ఇంకొక 2-3 మినిట్స్ వెయిట్ చేయండి. సో ఖచ్చితంగా వేకెన్సీస్ అయితే ఉంటాయి. ఇక ఎప్పుడు నోటిఫికేషన్ రావచ్చు అంటే మే 2025 ఈ సంవత్సరమే ఎక్కువ అవకాశం ఉంది. మే 2025లో నోటిఫికేషన్, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు అట్లా చెప్తున్నారు మీరు, మే ఎందుకు అంటున్నారు పర్టికులర్గా అంటే ఇప్పుడు ఉన్నటువంటి పాత VRO వీఆర్ఏల రిక్రూట్మెంట్ ప్రాసెస్కి ఇంకొక 10 to 15 days పట్టొచ్చు. ఒక 15 డేస్ అనుకుంటే ఏప్రిల్ 15 వరకు అయిపోతుంది. ఆ తర్వాత మిగిలిన వేకెన్సీస్ పైన క్లారిటీ వస్తుంది. మిగిలిన వేకెన్సీస్ని నోటిఫై చేసి పబ్లిక్ సర్వీస్ కమిషన్కి పర్మిషన్ ఇచ్చి వాళ్లకు రిక్రూట్మెంట్ కోసము ఆర్డర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషను ఆ వేకెన్సీస్ని నోటిఫికేషన్ రూపంలోకి మార్చుకొని నోటిఫికేషన్ రెడీ చేసుకొని నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇదంతా జరగడానికి ఇంకొక 1 మంత్ మినిమం పడుతుంది. కాబట్టి మేలో ఎనీ టైం, మే స్టార్టింగ్లో కావచ్చు, మిడిల్లో కావచ్చు, ఎండింగ్ వరకు ఎప్పుడో ఒకసారి నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా, నా ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే. అయితే మ్యాక్సిమం అదే జరిగే అవకాశం ఉంది. ఇక అర్హతలు ఏముంటాయి సార్ అంటే ఇంటర్మీడియట్ లేదు. ఇది ఇంటర్మీడియట్ వాళ్ళకు డ్రాబ్యాక్. ఎందుకంటే మనం పాత VRO వీఆర్ఎల్ నుంచి తీసుకున్న వాళ్ళకే డిగ్రీ అన్నారు, గ్రాడ్యుయేషన్ అన్నారు. ఒకవేళ ఇంటర్మీడియట్ ఉంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు. కాబట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి అయితే ఇక ఇంటర్మీడియట్ ఉండదు.
ఇది క్లారిటీ వచ్చింది. Any degree like group 4 notification, group 4 notification లాగానే ఏదో ఒక డిగ్రీ ద్వారా భర్తీ చేసేటువంటి అవకాశం కాదు, ఇక ఎనీ డిగ్రీ అయితే ఖచ్చితంగా అడుగుతారు. ఓకే, ఇక ఏజ్ ఎంత ఉండాలి అని అంటే 18 years minimum, 44 years maximum ఉంటుంది. 18 నుంచి 44 సంవత్సరాల లిమిట్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి అదనంగా మనకు రిజర్వేషన్లు రకరకాల కేటగిరీస్కి ఏజ్ రిలాక్సేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా వర్తిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి pay scale. Pay scale means salary ఎంత ఉంటుంది. శాలరీ వచ్చేసి సేమ్ గ్రూప్ 4లో జూనియర్ అసిస్టెంట్ శాలరీ ఉంటుంది. 24,280 నుంచి 72,850 వరకు స్కేల్ ఉంటుంది. అంటే స్టార్టింగ్లో జాయిన్ అయితే 24,280 అనేది బేసిక్ పే, దానిపైన హెచ్ఆర్ఏ, దానిపైన డిఏ ఇవన్నీ ఉంటాయి. హెచ్ఆర్ఏ తక్కువనే ఉంటుంది, ఎందుకంటే గ్రామ పాలనా అధికారి అంటే గ్రామాల్లో రెవెన్యూ గ్రామాలు అంటే చిన్నగానే ఉంటాయి, గ్రామాల్లో చేస్తారు కాబట్టి 11%, 11% హెచ్ఆర్ఏ వచ్చే అవకాశం ఉంటుంది. అదే హైదరాబాద్ మహానగరంలో అయితే మనకు 24% అలా వస్తుంది హెచ్ఆర్ఏ. కానీ ఇది వచ్చేసి మనకు గ్రామీణ వ్యవస్థకు సంబంధించి కాబట్టి మోస్ట్ ఆఫ్ the 90% jobs అనేటివి చిన్న గ్రామాల్లోనే ఉంటాయి కాబట్టి 11% వర్తించే అవకాశం ఉంది. ఇక డిఏ అనేది తెలంగాణ రాష్ట్రంలో అందరు ఉద్యోగులకు సేమ్ పర్సంటేజ్ ఉంటుంది. ప్రజెంట్గా 26 ఎంతనో ఉంది. ఇది వచ్చేసి శాలరీకి సంబంధించి. ఇక చేతికి ఇన్ హ్యాండ్ శాలరీ అంటాం కదా, నెట్ శాలరీ ఎంత ఉండొచ్చు ఫస్ట్ జాయిన్ అయిన కొత్తలో, నెక్స్ట్ అంటే 1 మంత్ అవుతుంది కదా, ఆ తర్వాత శాలరీ ఎంత తీసుకోవచ్చు అంటే 29 నుంచి 29K 29,000 నుంచి 31,000 మధ్యలో శాలరీ చేతికి వచ్చే అవకాశం అయితే స్టార్టింగ్లో ఉంది. ఓకే, ఇది. ఇక జాబ్ ప్రొఫైల్ ఎట్లా ఉంటుంది, ఏం చేయాలంటే జీవో 129లో పేర్కొన్నవి ఇక్కడ ఉంటాయి. అంటే పాత VRO వీఆర్ఏలను తీసుకున్నా లేదంటే కొత్త వాళ్ళను డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసుకున్నా జాబ్ అయితే మారదు, చేసే పనులు మారవు, రెస్పాన్సిబిలిటీస్ మారవు. కాబట్టి జీవో 129లో ఏవైతే ఉన్నాయో అవే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఆ 9 మెన్షన్ చేస్తారు కదా, అవన్నీ ఉంటాయి. వాటిపైన ప్రత్యేక వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇంతకుముందు కొత్తవి ఏం లేవు, పాత VROలు వీఆర్ఏలు ఏం చేశారో అలాంటి డ్యూటీసే ఉన్నాయి. ఇక సిలబస్ అతి ముఖ్యమైనది మీరు అడిగేది, సిలబస్ ఏముంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏముంటుంది, చేంజ్ అవుతాయా, ఇవన్నీ అడుగుతారు. ఎగ్జామ్ ప్యాటర్న్ గతంలో వీఆర్ఓకి ఏదైతే ఉందో అదే ఉంటుందా అంటే ఇంకా క్లారిటీ లేదు. దీని గురించి నేను చాలా రకాలుగా తెలుసుకునే ప్రయత్నం చేసినా కానీ ఇంకా దీనిపైన స్పష్టత రాలేదు. ఏదో అంటే స్పష్టత రాకున్నా కూడా ఏదో ఒకటి సొంత కవిత్వం చెప్పొద్దు కాబట్టి నేను ఇంకా ఏం చెప్పట్లేదు. సిలబస్ ఎగ్జామ్ ప్యాటర్న్ విషయంలో అయితే ప్రస్తుతానికి కొత్తగా జరగబోయే నోటిఫికేషన్కి ఏముంటుంది అనేది తెలియదు, నో ఇన్ఫర్మేషన్. కానీ త్వరలోనే దీనిపైన క్లారిటీ వస్తుంది. అయినప్పటికీ ఎగ్జామ్ ప్యాటర్న్ మనము ప్రస్తుతానికి ప్రిపరేషన్ కొనసాగించాలి కాబట్టి 2018 నోటిఫికేషన్లో ఏదైతే ఉందో ఆ విధానాన్నే ప్రస్తుతం మనము ముందర పెట్టుకోవచ్చు. అంటే సింగిల్ పేపర్ ఉండే అప్పుడు 2018 నోటిఫికేషన్లో నేను రాసినటువంటి నోటిఫికేషన్ అది, నాకు అప్పుడు 631 ర్యాంక్, 631వ ర్యాంక్ వచ్చింది. అప్పుడు వచ్చినటువంటి మార్క్స్ వచ్చేసి 99 పాయింట్ సంథింగ్, ఆ పాయింట్లలో గుర్తులేదు, 99 ప్లస్ వచ్చినాయి అవుట్ ఆఫ్ 150. ఆ నోటిఫికేషన్లో వీఆర్ఓగా జాయిన్ అయినా ఆల్మోస్ట్ 1 ఇయర్ చేసిన తర్వాత ఇతర డిపార్ట్మెంట్స్లోకి మారడం జరిగింది. అయితే అప్పుడు నోటిఫికేషన్లో ఉన్నటువంటిది 150 మార్క్స్ ఎగ్జామ్, అందులో కూడా పార్ట్ 1, పార్ట్ 2. ఒకటి వచ్చేసి 75 జనరల్ అవేర్నెస్ ఉంటుంది, జనరల్ నాలెడ్జ్ అన్నారు, జీకే అంటే అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, పాలిటీ, హిస్టరీ ఆ విధంగా. ఇక సెకండ్ పార్ట్ వచ్చేసి ఇంగ్లీషు, రీజనింగు అండ్ యాప్టిట్యూడ్ అని చెప్పేసి అంటాం కదా, మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీష్ సింపుల్గా చెప్పాలంటే వాటిపైన 75 మార్క్స్ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే గ్రూప్ 4 ఏదైతే ఉందో గ్రూప్ 4ని సగం చేస్తే, అంటే గ్రూప్ 4 రెండు పేపర్స్ ఉన్నాయి, దాన్ని సగం అంటే ఒక పేపర్ చేయాలి. గ్రూప్ 4లో 150 మార్క్స్ జనరల్ స్టడీస్ ఉంది, అది ఇక్కడ 75 మార్క్స్. గ్రూప్ 4లో ఇంగ్లీష్, రీజనింగ్, మ్యాథ్స్ వచ్చేసి 150 మార్క్స్ ఉన్నాయి, వాటిని సగం చేయాలి. అలా చేస్తే అంటే సింపుల్గా చెప్పాలంటే అదే సిలబస్ని చదువుకున్నా సరిపోతుంది. లేదనంటే పాత VRO నోటిఫికేషన్కి సంబంధించినటువంటి సిలబస్ ముందు పెట్టుకొని సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్, సేమ్ సిలబస్ని ప్రిపేర్ అయినా కూడా సరిపోతుంది. అయితే చాలామంది ఏం అడుగుతున్నారంటే ఈ దీనికి సంబంధించి కొత్త సిలబస్ కానీ కొత్త ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ తీసుకొచ్చి మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి రీసెంట్గా అంటే ఇప్పుడు మార్పులు వచ్చినాయి కదా, అంటే ధరణి స్థానంలో మనకు వచ్చేసి భూభారతి అని చెప్పేసి, అదేవిధంగా ROR act వచ్చేసి, ఇట్లాంటివన్నీ కొత్తవి ఏవైతే వచ్చాయో వాటిని అడుగుతారా? లైక్ పంచాయత్ సెక్రటరీ JPS నోటిఫికేషన్లో మనకు అడిగారు. అప్పుడు ఏంటి ఒక పేపర్ వచ్చేసి మనకు పంచాయత్ రాజ్కి సంబంధించినటువంటి వాటిపైన అడిగారు, పంచాయత్ రాజ్ యాక్ట్ వాటిపైన. అలా ఉంటుందా అంటే మేబీ ఉండొచ్చు, మనం కొట్టిపారేయలేము, అలా కూడా పెట్టొచ్చు. కానీ ఇంకా క్లారిటీ లేదు కాబట్టి అది పెడితేనే, అది మెన్షన్ చేసి పెడితేనే అప్పుడు దాన్ని చదువుకునే ప్రయత్నం చేయొచ్చు. ప్రస్తుతానికైతే ఖచ్చితంగా పాలిటీ ఉంటుంది, ఖచ్చితంగా ఎకానమీ ఉంటుంది, ఖచ్చితంగా జాగ్రఫీ ఉంటుంది, ఖచ్చితంగా సైన్స్ ఉంటుంది, ఖచ్చితంగా ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో ఆల్ సబ్జెక్ట్స్ ఇంతకుముందు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉంటాయి కాబట్టి వాటిని ప్రిపేర్ అవ్వండి. అదనంగా ఏదైనా యాడ్ చేస్తే యాడ్ చేసిన వాళ్ళని కూడా మనము యాడ్ చేసిన సిలబస్ని కూడా చదువుకోవచ్చు. ఓకే, ఇక నేను లాంచ్ చేసే కోర్సులు కూడా ప్రస్తుతానికి పాత సిలబస్నే మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తా. కొన్ని క్లాసెస్ ఆల్రెడీ ఇంతకుముందు కోర్సెస్లో చెప్పినవే పెడతాను, అంటే హిస్టరీ లాంటివి. ఇక కరెంట్ చేంజ్ అయినటువంటివన్నీ కూడా అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. కోర్సు కూడా ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ మీకు అవైలబుల్ ఉంటుంది, ప్రత్యేక వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఓకే, ఇక లాస్ట్గా మనం డిస్కస్ చేయాల్సింది, మీరంతా చాలామంది అడిగారు ఎక్స్పెక్టెడ్ వేకెన్సీ ఎంత ఉండొచ్చు, ఎన్ని వేకెన్సీస్కి నోటిఫికేషన్ రావచ్చు అంటే మ్యాక్సిమం మనము 9000 వరకు, 9K వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మ్యాక్సిమము. మినిమం వచ్చేసి 7K 7000 నుంచి 9000 మధ్యలో, అంటే తక్కువలో తక్కువ 7000, ఎక్కువగా 9000, 7 నుంచి 9000 వేకెన్సీస్ వరకు రావచ్చు. అంటే ఒక గ్రూప్ 4 రీసెంట్గా 8168 నోటిఫికేషన్ వేకెన్సీస్కి ఎట్లా జరిగిందో అలాంటి భారీ నోటిఫికేషన్ జరగబోతుంది. 7000 నుంచి 9000 యావరేజ్గా తీసుకుంటే ఒక 8000 వేకెన్సీస్కి అటు ఇటుగా నోటిఫికేషన్ ఉండొచ్చు. గతంలో 4000 అన్నారు, 5000 అన్నారు కదా సార్, మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ మాట మారుస్తున్నారు ఇలాంటి అనొద్దు మీరు. ఎందుకంటే ఏ సిచ్యువేషన్లో ఆ సిచ్యువేషన్ గురించి మాట్లాడతాము. గతంలో అయితే మనకు 6162 మంది ఇంటర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తీసేస్తే మనకు 4800 వరకు మాత్రమే మిగిలినాయి. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడున్న సిచ్యువేషన్ పరిశీలిస్తే చాలామంది డ్రాప్ అవుతున్నారు.
ఓకే, సో ఇక్కడ సర్వీస్ కండిషన్స్ ఒకసారి చూసినట్లయితే సీనియారిటీ విషయంలో పాత సర్వీసులు లెక్కించబడదు అని చెప్పేసి అన్నారు కదా, దీనివల్ల 90% మెంబర్స్ డ్రాప్ అవుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడున్న డిపార్ట్మెంట్లో కూడా, అంటే గతంలో VRO వీఆర్గా చేసినప్పుడు వాళ్ళు 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు సర్వీస్ ఉన్నా అదంతా కూడా junior assistant, record assistant job వచ్చిన తర్వాత, అంటే డిపార్ట్మెంట్ మార్చిన తర్వాత సర్వీస్ కౌంట్ కాలేదు, జీరో సర్వీస్ నుంచి స్టార్ట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఆఫీస్లోనే జూనియర్ అసిస్టెంట్లుగా చాలామంది జాయిన్ అయ్యారు VROల నుంచి. వాళ్ళలో చాలామంది రిటైర్మెంట్కి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. 50 ఏళ్ళు, 60 ఏళ్ళ పైన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు 30-35 వేల సంవత్సరాల సర్వీస్ ఉంది. ఇప్పుడు వాళ్ళంతా కూడా మా తర్వాత, అంటే మా కింద ఉన్నటువంటి సీనియారిటీ లిస్టులో అంటే జూనియర్లుగా మారిపోయారు. అంటే సర్వీస్ లెక్కింపు రాలేదు. మళ్ళీ ఇప్పుడు అక్కడ 3 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ వచ్చింది, 3 ఏళ్ళ సర్వీస్ వచ్చింది. ఆ 3 ఇయర్స్ కూడా ఇప్పుడు రాదు, మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలి. కాబట్టి సర్వీస్ కోల్పోతున్నాము, ప్రమోషన్స్ విషయంలో క్లారిటీ లేదు. అదేవిధంగా మళ్ళీ ఒక 5 సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ కనుక చేంజ్ అయితే, అంటే ఏమైనా జరగవచ్చు, ఇదే పార్టీ ఇదే ప్రభుత్వం ఉంటుంది అనుకోవచ్చు, ఉండకపోవచ్చు కూడా. ఎప్పుడైనా మారితే కనుక మళ్ళీ ఏమైనా చేంజెస్ జరిగితే మళ్ళీ అప్పుడు మళ్ళీ సర్వీస్ కోల్పోవాలి. ఇలాంటి అభద్రతా భావం ఉంది అని చెప్పేసి చాలామంది పాత VRO వీఆర్ఏలు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. యాక్చువల్గా గతంలో విల్లింగ్ ఆప్షన్ అప్పుడు కూడా లాస్ట్ డే వరకు ఎవరు అప్లై చేయలే, చాలా చాలా తక్కువ అప్లికేషన్స్ వచ్చినాయి. ఆ టైంలో అప్పటి రెవెన్యూ, అంటే అప్పటి అంటే ఇప్పుడు కూడా ఉన్నారు, రెవెన్యూ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మీకు ఎలాంటి నష్టం జరగనివ్వము అని చెప్పేసి హామీ ఇవ్వడంతోన లాస్ట్ డే సాయంత్రం 4-5 గంటలకు ఆప్షన్ పెట్టిండ్రు. అందుకే అంతగనము అంటే భారీగా అప్లికేషన్స్, అంటే 11,000 పైన అప్లికేషన్స్ వచ్చినాయి. అందులో 9,000కు పైగా వ్యాలిడ్ అయినాయి. 6,162 మందికి ఇంటర్ డిగ్రీ ఉన్న వాళ్ళు అప్లై చేశారు. కానీ ఇప్పుడు ఈ విధంగా సర్వీస్ అనేది రాదు అని చెప్పడంతోన మ్యాక్సిమం డ్రాప్ అవుతున్నారు. నా అంచనా ప్రకారము ఒక 1000 మంది మాత్రమే, ఒక 1000 మంది అప్రాక్సిమేట్లీ 1000 మెంబర్స్. ఓకే, అంటే మొత్తం విఆర్ఓలలో 1000 మంది మాత్రమే 1000 కాస్త అటు ఇటుగా అప్లికేషన్ పెట్టుకునే ఛాన్స్ ఉంది. రెండవది విఆర్ఏల నుంచి కూడా ఒక 1000 మంది, అంటే విఆర్ఓలు ఒక 1000, విఆర్ఏలు ఒక 1000, ఓవరాల్గా తీసుకుంటే 2000. ఇంకాస్త పెరిగినా మొత్తం 3K 3000 మంది మాత్రమే అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ఉంది పాత VRO విఆర్ఏలు. అందులో ఎగ్జామ్ రాస్తే మళ్ళీ కొంతమంది ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా అనేక రకాల అంశాలు ఉన్నాయి కాబట్టి వేకెన్సీస్ ఎక్కువగా మిగులుతాయి. ఒకవేళ 3000 మంది రిక్రూట్మెంట్ అయినా కూడా ఇక్కడ ఒక 7000 పైన 900, 7900, 10,954లో 7954 అంటే అప్రాక్సిమేట్లీ 8000 వేకెన్సీస్ అనేటివి మిగులుతాయి. ఆ మిగిలిన వాటికి ఇక వేరే ఆప్షన్ లేదు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయాలి, ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది కాబట్టి దానికి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అదే విషయాన్ని ఇక్కడ నేను కూడా చెప్పడం జరుగుతుంది.